ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం జగన్నాధపురం గ్రామ పంచాయతీ ముందు నిరసన. ఇందిరమ్మ గృహ నిర్మాణంలో అవకతవకలు జరిగినవని, అర్హులైన వారికి గృహాలు ఇవ్వాలని బహుజన పూజారుల శివశక్తుల సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు బాపురావు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బాపురావు మాట్లాడుతూ.
ఇళ్లను ఇచ్చి చేటలో తౌడు వేసి కుక్కలను ఎగదోసినట్టు చేయడం బాధాకరమైన విషయం. కాబట్టి అర్హులైన వాళ్ళు వందలలో ఉంటే కనీసం సంఖ్యలలో ఇవ్వడం బాధాకరమైన విషయం. ఈరోజు ముక్త కంఠంతో అర్హులైన వాళ్ళు మేము అధికారులకు, అదేవిధంగా ఇక్కడ ఉన్న స్థానిక ఇందిరమ్మ గృహ కమిటీ సభ్యులకు, అదేవిధంగా మీరు మా ఇళ్లకు మా అర్హులున్న మా ప్రతి ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేయండి, విజిట్ చేయండి, క్షేత్రస్థాయిలో చూడండి వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళు ఏ దుర్భరమైన పరిస్థితుల్లో నివసిస్తున్నారో ఒక్కసారి వాళ్ళ ఇంటి వైపు వచ్చి చూస్తే వాళ్ళ బాధ అర్థమవుతుంది. కానీ ఈరోజు అరకొర ఇల్లులు ఇచ్చి ఏదో కమిటీల పేరుతో, ఏదో రాజకీయ అండదండలతో ఎవరో కొమ్ము కాస్తూ అనర్హులైన వాళ్ళకి ఇవ్వడం బాధాకరమైన విషయమని మేము ఈరోజు ముక్త కంఠంగా ఈ గ్రామ ఈ ఇచ్చినటువంటి ఇళ్లతో పాటు బేషరతుగా అందరికీ కూడా వచ్చే విధంగా చూడాలి. వచ్చిన ఇళ్లను కూడా బై అనర్హులను వెంటనే తొలగించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అనర్హులను వెంటనే, అనర్హులను వెంటనే, ఇందిరమ్మ ఇళ్లలో అవకతవకలను వెంటనే ఖండించాలి. ఇందిరమ్మ ఇళ్లలో అవకతవకలను వెంటనే, ఇందిరమ్మ ఇళ్లలో జరిగిన అవకతవకలను వెంటనే అర్హులకు ఇవ్వాలి. ఇందిరమ్మ ఇళ్లను అర్హులకు ఇవ్వాలి. ఇందిరమ్మ ఇళ్లను అర్హత ఉన్న ప్రతి పౌరుడికు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి. అర్హుడైన ప్రతి పౌరుడకు, అర్హుడైన ప్రతి పౌరుడకు కమిటీలు లేకుండా గ్రామ సభతోనే తీర్మానం చేయాలి, చేయాలి. గ్రామ సభ ద్వారానే డిక్లేర్ చేయాలి, చేయాలి. కమిటీలను వెంటనే, కమిటీలను వెంటనే, కమిటీలను వెంటనే ఆదుకోవాలి. అర్హులైన ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులను వెంటనే, లబ్ధిదారులను వెంటనే, ఇందిరమ్మ ఇళ్ళ అర్హులను వెంటనే, ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులను వెంటనే.